Pranalika tv కుటుంబ సభ్యులైన వారందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభి వందనాలు తెలియపరచుకుంటున్నానండి. చాలా కాలం తర్వాత తిరిగి మరలా మీతో కలుసుకోవటానికి, దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు టీవీ ప్రణాళికలో ఉండి మేము అందిస్తున్నటువంటి సబ్జెక్టులను జాగ్రత్తగా వింటూ మమ్మల్ని ఆదరిస్తున్న విధానాన్ని బట్టి కూడా ప్రత్యేకమైన వందనాలండి. కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. మీరు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, దేవుని యొక్క చిత్తాన్ని మనము నెరవేర్చే వారమై ఉండాలి. ప్రపంచంలో కొంతమందికైనా దేవుని యొక్క చిత్తం ఏంటో తెలియపరిచే స్థితిలో Pranalika tv కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని చెప్పేసి ప్రేమపూర్వకంగా మనం చేసుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఉన్నటువంటి ప్రియ మోగలు క్రీస్తు సంఘాన్ని బట్టి కూడా ప్రత్యేకమైన అభినందనలు మీకు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రణాళిక ద్వారా వీక్షిస్తున్నటువంటి వారందరూ కూడా సంఘం కోసం ప్రార్థన చేయండి. మేము ఇంకా మీకు మంచి మంచి అంశాలు అందించేటట్లుగా కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకొని ఈ దినం మన వాక్య భాగంలోకి వెళ్దామండి. దయచేసి అందరూ తలలో ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వసృష్టికర్తమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి నాయనా నీకు స్తుతులు అర్పిస్తూ ఉన్నాం. ఈ దినము వరకు మా కుటుంబ సభ్యులందరినీ నాయనా మీరు ప్రేమతో ప్రేమించి, ఆదరించి, బలపరిచి, ఆశీర్వదించి వారి కష్ట నష్టాలలో మీరు సహకారం అందించినందుకు కృతజ్ఞతలు నాయనా. మీ మాటల ద్వారా వారు బలపరచబడటమే కాకుండా తండ్రి మీ మనసు ఏంటో ఆలోచించే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. కేవలం నామకార్థమైనటువంటి క్రైస్తవులుగా కాక తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరిచేటువంటి బిడ్డలుగా ప్రతి కుటుంబము తీర్చిదిద్దబడే భాగ్యము దయచేయండి. ఈ దినం ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నారో వారందరికీ కూడా నీ కృప ఇచ్చి అనేకులకు ఈ ఛానల్ షేర్ చేయడానికి నీ కృప అనుగ్రహించమని, నీ మాటల ద్వారా వారు బలపరచబడి నీకు మరింత దగ్గరయ్యేటువంటి అవకాశాన్ని అనుగ్రహించమని, కొంచెం అంధకార శక్తులు లయపరిచి ఆది అంతం మీరే ముందుకు నడిపించమని క్రీస్తు యొక్క పవిత్రమైన ఘనమైన నామంలో ప్రార్థన అడుగుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు మనం నేర్చుకునేటువంటి అంశం ఏంటంటే దేవుని యొక్క ఆవేదన అనే దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సృష్టి ఆరంభం నుండి కూడా తండ్రి అయినటువంటి దేవుడు ఎట్లాంటి ఆవేదన చెందుతున్నాడు మన పట్ల, ఆయనకి ఎందుకు ఇంత ఆవేదన? బిడ్డలను బట్టి తండ్రికి ఆవేదన ఉంటుంది. బిడ్డలను ఏ రీతిగా తీర్చిదిద్దాలి, నా మాట వారు వినటం లేదు అనేటువంటి ఆవేదన తండ్రి పడుతూ ఉంటాడు. సో ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే పరలోకపు తండ్రి మన నిమిత్తం ఎందుకు ఇంత ఆవేదన చెందుతున్నాడు, కారణం ఏంటి అని మనం గమనించినట్లయితే అసలు ఆయన ఆవేదనలో ఉన్నటువంటి బాధ ఏంటి, ఆ బాధలో ఉన్నటువంటి అర్థం ఏంటి, ఎందుకు ఇంత బాధను వ్యక్తపరుస్తున్నాడు, మరి ఆయన బాధను తీర్చేవారు ఎవరైనా ఉన్నారంటారా ఈ సృష్టిలో అని మనం ఆలోచన చేస్తే, క్రైస్తవ్యం పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా తండ్రి యొక్క ఆవేదనను గమనించేటువంటి పరిస్థితి కానీ, ఆయన ఆవేదనను తీర్చేటువంటి బిడ్డలు కానీ భూమి మీద ఎక్కడ కూడా కనిపించడం లేదు. అందరూ కూడా తమ తమ స్వార్థం కోసం బ్రతుకుతున్న వారు, అందరూ కూడా ఈ భౌతిక సంబంధమైనటువంటి భూమి యొక్క జీవితాల కొరకు, భూమి మీద జీవితాల కొరకు ఆలోచించేటువంటి వారే తప్ప, పరలోకంలో ఒక తండ్రి ఉన్నాడు, ఆయన మనల్ని కన్నాడు, ఆయనే మనల్ని భూమి మీదకి పంపించాడు, ఆయనే మనకు సమస్తం ఇస్తున్నాడు, అటువంటి తండ్రిని మనం అంత బాధ పెడుతున్నామేమో అనేటువంటి ఆలోచన క్రైస్తవ జీవితంలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయాన్ని తెలియపరచుకుంటూ, ప్రభునందు ప్రియులారా, దేవుడు ఏ విధంగా తన ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు అనేది మనం ఆలోచన ఒక నాలుగైదు విషయాలు మనం ఆలోచన చేద్దామండి. మొదటిగా మనం చూసినప్పుడు యెషయా గ్రంథం మొదటి అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, కడవరి దినాల్లో మనం ఉన్నాం కాబట్టి లేఖనాలను ఎప్పటికప్పుడు పరిశీలన చేయాలి, గ్రంథానికి మనం చేరువుగా ఉండాలి, తండ్రి మనసు ఆ గ్రంథంలో ఏముందో కూడా మనం గ్రహించుకోవాలి. సో ఒకటి రెండు వచనాల్లో జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఏమంటున్నాడో చూడండి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసేతని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. చూసారండి, ఎంత ఎంత వేదన చెందుతున్నాడు, ఏం చేశాడట ఆయన? ఆకాశంతో చెప్తున్నాడు, భూమితో చెప్తున్నాడు, పిల్లలను పెంచాను, పెంచి గొప్పవారినిగా చేసి తిని, కానీ వారు నా మీద తిరుగుబాటు చేశారు. ఏ విధమైన తిరుగుబాటు చేశారు అనేది మనం జాగ్రత్తగా ఆలోచన చేయవలసిన అవసరత ఉంది ప్రియులారా. ఆయన ఆవేదన ఆయన ఆవేదనలో మొదటి భాగాన్ని మనం చూసాము. పిల్లలను కన్నడట, పెంచాడంట, గొప్పవారినిగా చేశాడట, కానీ వారు ఏం చేశారటండి? తిరుగుబాటు చేశారట. ఎద్దుట తన కామందుని ఎరుగునట్టు కానీ, ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకును కానీ ఇశ్రాయేలీయులకు తెలియలేదు, నా జనులు యోచించరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ, వారు యెహోవాను విసర్జించారు. ఇది మొదట. అనంటే తండ్రి ఏ తండ్రి అయితే మనల్ని కన్నాడో, ఏ తండ్రి అయితే కని భూమి మీదకు పంపించాడో, ఆ భూమి మీదకు వచ్చినటువంటి పిల్లలందరూ కూడా తండ్రి మనసు కానీ, తండ్రి యొక్క ఆవేదన కానీ, తండ్రి యొక్క హృదయాన్ని కానీ గ్రహించలేని స్థితిలో ఉన్నారు. కనుకనే ఆయన ఎంత తన బాధను వ్యక్తపరుస్తున్నాడు అంటే, ఎద్దేమో తన యజమాని గుర్తించిందట, గాడిదేమో తన సొంత యజమాని దొడ్డిని తెలుసుకుందట. పాపిష్టి జనమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు కానీ, దోషభరితమైన ప్రజలు కానీ, దుష్ట సంతానమా, చెరుపు చేయ పిల్లలారా, మీకు శ్రమ, మీరు యెహోవాను విసర్జించారు.
యెహోవాను విసర్జించారు. అంటే తండ్రి అయిన దేవుని విసర్జించి ఎక్కడికి వెళ్ళిపోయినాడు మానవుడు అని అంటే లోకంలోనికి వెళ్ళిపోయినాడు. కాబట్టి తన ఆవేదనను ఆ రీతిగా వ్యక్తపరుస్తున్నాడు. రెండోది రెండో పాయింట్ మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడో వచనాన్ని కూడా ఒకసారి మనం ధ్యానించవలసిన అవసరం ఉంది. ప్రభునందు ప్రియులారా, ఆయన ఆవేదనలోని భావాలను మనం గ్రహిస్తున్నాము. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు లేడని కీర్తన గ్రంథం పద్నాలుగు అధ్యాయం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలువాడు మేలు చేయవాడు ఒకడును లేడు, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను, వారు దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు లేరు, ఒక్కడును లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగినట్లు నా ప్రజలను మింగుచు పాపము చేయవారందరికీ తెలివిలేదా? ప్రియులను గమనించండి ఈ విషయాన్ని. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు ఆయన అని అంటే, వారందరూ కూడా దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. ఏ దారి తొలగిపోయి చెడిపోయినారు అంటే తండ్రి అయినటువంటి దేవుని విడిచిపెట్టి సమాజంలోనికి వెళ్ళిపోయి లోకంలోనికి వెళ్ళిపోయి భ్రష్ట మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి తండ్రి ఆవేదన చెందుతున్నారు. ఎట్లా నా పిల్లల్ని నేను తీర్చిదిద్దుకోవాలి, ఎట్లా నా పిల్లల్ని నా మాట వింటారు, ఎట్లా నా పిల్లల్ని నేను పరలోకానికి తీసుకోగలను, ఎట్లా నా పిల్లల్ని బాగు చేయగలను, ఈ పాపంలో పడిపోయినటువంటి ప్రజలు, బొమ్మల్లో పడిపోయినటువంటి ప్రజలు, లోకంలో పడిపోయినటువంటి ప్రజలు, పాపాన్ని ప్రేమిస్తున్నటువంటి ప్రజల్ని ఎట్లా నేను మంచి బిడ్డలుగా చేయగలుగుతాను అని తండ్రి ఎంత ఆవేదన చెందుతున్నారో ప్రభునందు ప్రియులను ఒకసారి ఆలోచించండి. బిడ్డలు మాట వినకపోతే భార్య మాస్టర్కి చెప్తుంది, తండ్రికి చెప్తుంది, భర్తకు చెప్తుంది, ఏమండి పిల్లోడు మాట వింటలేదండి, వాడు దారి తప్పిపోతున్నాడు, మీరైనా వాడిని మందలించండి అని మనం చెప్తాం కదా ప్రభునందు ప్రియులరా. మరి అట్లాంటి మనసు కలిగిన మనము మనల్ని పుట్టించిన తండ్రి పట్ల ఎందుకు ఈ ఆలోచన కలిగి లేము అనే విషయాన్ని దయచేసి ఆలోచించాలని మనం చేస్తున్నాం. సో మనం రెండు విషయాలు చూసాం. మొదటి విషయంలో ఆవేదన ఎలా వ్యక్తపరిచాడైనా, పిల్లలను పెంచాను, పెద్దవారిని చేశాను, కానీ వారు తిరుగుబాటు చేశారు. రెండో పాయింట్ ఏమంటున్నాడంటే వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు అంటున్నాడు. కీర్తన గ్రంథం యాభై మూడవ అధ్యాయం రెండో వచనంలో మనం చూసినప్పుడు అక్కడ కూడా తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. ఏ విధంగా వ్యక్తపరుస్తున్నాడో ఒకసారి మనం చూద్దాం. యాభై మూడు రెండో వచనం, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలన చేశాను. ఎక్కడి నుంచి చూస్తున్నాడు సార్? ఆయన నివాస స్థలమైనటువంటి ఆకాశము నుండి, పరలోకము నుండి చూస్తా ఉన్నాడు. ఎలా వెతకాలనుకుంటున్నాడు ఆయన? వివేకముతో వెతకాలనుకుంటున్నాడు. అవివేకానికి వివేకానికి ఉన్నటువంటి వ్యత్యాసమే క్రైస్తవ ప్రపంచానికి తెలియనప్పుడు వివేకంతో దేవుని ఎలా వెతుకుతారు? ఎలా వెతుకుతారు చెప్పండి? వివేకంతో వెతకమన్నారు. వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని ఆకాశము నుండి నరులను ఏం చేస్తున్నాడు ఆయన? పరిశీలన చేస్తున్నాడు. ఆనాడు ఈనాడు కూడా దేవాది దేవుడు మనల్ని పరిశీలన చేస్తూనే ఉన్నాడు. పిల్లలు మొదటి పాయింట్లో మనం చూసినప్పుడు పిల్లలు ఏం చేశారట? తిరుగుబాటు చేశారట. తండ్రి బాధ బాధపడుతున్నాడు. దారి తండ్రిని విడిచిపెట్టేసేసి వెళ్ళిపోయినారట. తండ్రి తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. వివేకముతో దేవుని వెతుకువారు కలరేమో అని ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. నాలుగవదిగా చూసినట్లయితే యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వచనము పదమూడవ వచనంలో ఏం చెప్తున్నాడంటే, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. ఎవరు విడిచిపెట్టేశారట? రెండు నేరాలు అన్నాడు. ఒకటి, జీవజలముల ఊటనైన నన్ను విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయినారట? నీళ్లు నిలవ, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు, తొలిపించుకొని ఉన్నారు. ఇక్కడ రెండు నేరాలు చేశారు. అందుని బట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే తన ఆవేదనను బహుగా వ్యక్తపరుస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఇక ఐదో విషయానికి వచ్చేటప్పటికి మలాకి గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనంలోకి వచ్చేటప్పటికి అక్కడ తన బాధను ఏమని వ్యక్తపరుస్తున్నాడో ప్రియులారా దయచేసి గమనించుకుందాం. కుమారుడు తన తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమాని గనపరచును కదా, నా నామము నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయెను, నేను యజమానునైతే నాకు భయపడేవాడు ఎక్కడ ఉన్నాడని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని అడుగుచున్నాడు. ప్రియులారా గమనించారు కదా, అని ఏమంటున్నాడు? నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమయ్యింది, కుమారుడు తండ్రిని ఘనపరచును కదా. కాబట్టి మనం అందరము ఆయన కుమారులము కుమార్తెలమై ఉన్నామండి. ఇది మొదట మనం గమనించవలసినటువంటి విషయం. ఆయన కుమారులను కుమారులమును కుమార్తెలమై ఉన్నాం. ఆయనే మన తండ్రి, ఆయనే మనల్ని పుట్టించనని గ్రంథం చెప్తుంది. మనం ఆయన కుమారులమని స్పష్టంగా చెప్తుంది గ్రంథం. కీర్తన గ్రంథంలో స్పష్టతను ఇచ్చినాడు. మరి ఆయన కుమారులమైనప్పుడు ఆయన మనకి ఏమయ్యాడు? తండ్రి అయినాడు. కానీ సమాజం బైబిల్ గ్రంథం నుండి మనకి ఎలా అలవాటు చేసినారు అంటే దేవుడు భక్తులు అనేటువంటి ఒక సిస్టాన్ని తీసుకొచ్చేసారు బైబిల్ గ్రంథం నుండి. కాబట్టి సృష్టికర్త మనకు తండ్రిగా ఉండవలసిన వాడు కాస్త కుమారుడుగా, దేవుడుగా మిగిలిపోయినాడు, దేవుడుగా మిగిలిపోయినాడు. సో కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆయన ఆవేదనలోని భావం ఎలా చెప్తున్నాడంటే, కుమారుడు తన తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమానిని గనపరచును కదా, నా నామమును నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమైనో, నేను యజమానినైతే నాకు భయపడేవాడు ఎక్కడా? తన ఆవేదన చూడండి. ఇవాళ సమాజం దేవునికి భయపడట్లేదు, ఎవరికీ భయపడలేదు, ప్రాణ భయమే లేదు సమాజానికి. దేవుడంటే భయం లేదు, పెద్దలంటే భయం లేదు, గురువు అంటే భయం లేదు, భర్త అంటే భయం లేదు, ఏమండి మనకంటే కొంచెం జ్ఞానం గల వారు బోధిస్తున్నారంటే భయం లేదు. విచ్చలవిడి జీవితాన్ని కలిగి ఉన్నారు. ఎవ్వరి భయం లేదు. కాబట్టి మానవుడు భూమి మీద ఏమనుభవిస్తున్నాడు అంటే పడరాని పాటలు పడుతున్నాడు, అనుభవించలేని కష్టాలు అనుభవిస్తున్నాడు, భరించరాని వ్యాధులు అనుభవిస్తున్నాడు. కారణం సృష్టికర్తను మర్చిపోవడమే దీనికి కారణం, దేవునికి భయపడకపోవడమే దీనికి కారణం. అందుకే అందుకే అంటున్నాడు, కుమారుడైతే మీరు కుమారులైతే నేను తండ్రినైతే నన్ను కనపరచువారు ఎక్కడ, నా నామమును నిర్లక్ష్యపట్టు యాజకులారా, నాకు భయపడేవారు ఎక్కడ. సో ఇప్పుడు దేవుని ఆవేదనలో మరొకసారి మీకు మొదటిగా గుర్తు చేస్తున్నాను. మొదటిగా తండ్రి యొక్క ఆవేదన గమనించండి. బిడ్డలను కన్నాను నేను, పెంచాను నేను, పెద్దవారిని చేశాను, కానీ వారు నా మీద ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. ప్రియులారా, ఒకసారి నీ కన్న కొడుకు నీ మీద తిరుగుబాటు చేస్తే నీకు అర్థమవుతుంది.
అప్పుడు నువ్వు పది మందికి చెప్తావు, నా బిడ్డ నా మాట వింటలేదు, నన్ను తిడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు, నేను వాడిని కన్నాను, గోరుముద్దలు పెట్టాను, వాడికి ఎంతెంతో చేశాను, అయినా సరే నేనంటే వాడికి గురి లేదు అని చెప్పి మనం ఎంత వేదన పడుతున్నాం. ఒక సామాన్యముగా భూమి మీద బ్రతుకుతున్నటువంటి మానవుడు గర్భాన పుట్టిన కుమారుడే తిరుగుబాటు చేస్తేనే నీకెంత బాధ కలిగింది కదా. మరి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని కని కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి మీదకి పంపించిన తర్వాత తన బిడ్డను తను గనపరచాలని ఆ తండ్రికి ఆశ ఉండదండి, ఆ బిడ్డను ఆయన మహిమపరచాలని ఆయనకు ఆశ ఉండదండి. అలాంటి పిల్లలు ఏమైపోయినారట, భూమి మీద తిరుగుబాటే చేసేసారట, దేవుని మీద తిరుగుబాటు చేసేసారట, అందరూ దారి తిరిగిపోయినారట. వివేకము కలిగి అయ్యో ఈయన మా తండ్రి, మమ్మల్ని కన్నాడు, మా సృష్టికర్త, మమ్మల్ని కన్నటువంటి వాడు, మా కోసం భూమిని ఇచ్చినాడు, ఆకాశాన్ని ఇచ్చినాడు, నీరిచ్చినాడు, గాలిచ్చినాడు, సమస్తము మా కోసం ఇచ్చినాడు అనేటువంటి స్థితి మరిచిపోయి అందరూ వివేకముల దారి తొలగిపోతుగా తొలగిపోయినారు. వివేకంతో వెతకటము మానేశారు. తర్వాత పాయింట్ అంటున్నాడు, రెండు నేరములు చేశారు. ఒకటి జీవ జలపు ఊటనైనా నన్ను విడిచారు, నీళ్లు నిలవని తోటలను వారి కొరకు తొలపించుకున్నారు. ఇక ఐదో పాయింట్ దగ్గరకు వచ్చేటికి నాకు రావాల్సిన ఘనత ఏది? ఇవాళ సమాజంలో దేవుని ఘనపరుస్తున్నామని అనుకుంటున్నారు అంతే. జీవితాలు మారకుండా దేవుడు ఎక్కడ కనపరుస్తాడండి? బ్రతుకులు మారకుండా ఎక్కడ కనపరుస్తాడండి? దేవుడు ఎవరిని ఎక్కడ మనం కనపరచాలని అంటే, నిజంగా నీవు దేవునికి పుట్టి ఉన్నట్లయితే, నిజంగా దేవుని గొప్పతనమే నీకు తెలిసి ఉన్నట్లయితే, ఆ దేవుడు నీకు తండ్రి అనేటువంటి భావన నీలో కలిగినట్లయితే, సమాజంలో నీ తండ్రి గొప్పతనాన్ని తెలియపరచవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవ కుటుంబం మీద ఉంది అనే సముఖంగా తెలియపరచుకుంటున్నాను ప్రభునందు ప్రియులారా. సో ఇక ఆరో పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి మీకా గ్రంథంలో ఏడవ అధ్యాయం ఒకటి రెండు వచనంలో ఆయన ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా చూద్దాం. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము అక్కడ ఏమంటాడనంటే, నా స్థితి ఏమయ్యను అంటున్నాడు దేవుడు. అంటే ఈ స్థితి ఏం మారిపోయింది అని అంటే, వేసవి కాలపు పండ్ల పరగి ఏరిన తరువాత ఆ భూమి యొక్క స్థితి ఎలా ఉంటుందో నా పరిస్థితి కూడా అలాగే ఉంది. అంటే వేసవి కాలపు పంట పరగి ఏరేసిన తర్వాత భూమి ఎలా ఉంటుందండి? నిర్జీవం అయిపోతుందండి, బీటలు తీసేస్తుంది, నిర్జీవం అయిపోతుంది, ఏమండి పంట ఉండదు, కారిపోతూ ఉంటుంది నేల. అలాంటి నేలతో పోల్చుకున్నాడు దేవుడు తన యొక్క ఆవేదనను. వేసవి కాలపు పండ్ల పరగేరిన తర్వాత భూమి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో నా పరిస్థితి కూడా చదువుతున్నాను చూడు. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తరువాతను ద్రాక్ష పండ్ల పరిగి ఏరుకొనిన తర్వాతను ఎలా ఉండునో నా స్థితి అలాగనే ఉన్నది. ద్రాక్ష పండ్ల గెల ఒకటేనో లేకపోయినో, నా ప్రాణమునకు ఇష్టమైన ఒక ద్రాక్ష ఒక క్రొత్త అంజూరపు చెట్టు అయినను లేకపోయింది. దీని దాని మీనింగ్ ఏం చెప్తున్నాడంటే, భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థవంతుడు ఒకడును లేకపోయెను, అందరూ ప్రాణహాని చేయుటకు పొంచియుండు వారే. ప్రతి మనుషుడు కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గును. ఇది పరిస్థితి. చూసారా?
తండ్రి ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు మన పట్ల, మరి మనం ఎంత ఆలోచన కలిగి ఉన్నాం ఆ తండ్రి పట్ల? ఎంతసేపు దేవుడి దగ్గర ప్రార్థన చేయటం, వరాలు అడగటం, ప్రార్థన చేయటం, బహుమానాలు అడగటమే తప్ప ఆ తండ్రి ఆవేదనను నేను తీర్చగలుగుతున్నాను? ఎంత వేదన చెందుతున్నాడే నీ కన్న తండ్రి, ఎంత కుమిలిపోతున్నాడే నీ కన్న తండ్రి, ఎంత కలలు కట్టున్నాడే నీ కన్న తండ్రి. కానీ ఆ తండ్రి మనసులోని ఆవేదనను తీసే స్థితి నీ దగ్గర కొంచెమైనా ఉన్నట్లయితే దయచేసి ప్రభునందు ప్రియులారా ఆలోచించాలని మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. దేవుని యొక్క ఆవేదన మీ ముందు పెట్టాను, దేవుని యొక్క ఆవేదనలోని భావం మీ ముందు పెట్టాను. మీకేమాత్రము మనసు ఉన్నా, నేను నిజంగా దేవుని బిడ్డనేనా, నా కుటుంబం నిజంగా దేవుని కనపరుస్తుందా, లోకాన్ని కనపరుస్తుందా అనే ఆలోచన మీలో ఏమాత్రం ఉన్నా దయచేసి దేవుని యొక్క ఆవేదనను గమనించుకొని ఆ ఆవేదనను తీసేయటానికి ప్రయత్నించాలని సముఖముగా మనం చేసుకుంటున్నాను ప్రభునందు ప్రియులారా. ఓకేనండి, ఏడు విషయాలు మీ ముందు పెట్టాను. చక్కగా దేవుడు యొక్క ఆవేదన ఏంటనేది మీ ముందు పెట్టాను. ఆ ఏడు విషయాలను మనం గమనించుకుని వాటిని తీసేయడానికి మనం ప్రయత్నం చేసుకున్నట్లయితే దేవుడు మన పట్ల అద్భుతమైనటువంటి కృప సమృద్ధిగా మీకు మీ పిల్లలకు సమృద్ధిగా దేవుడు దయచేస్తాడు. ఈ రోజు నుంచి ఆలోచించండి, నా దేవుని ఆవేదన, నా దేవుని బాధ నేను ఎట్లా తీసేయాలి, నా గురించి ఎంత బాధపడుతున్నాడు నా తండ్రి, ఆ తండ్రిని నేను ఎట్లా సంతోష పెట్టగలను అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించగలిగినట్లయితే సమాజం మారుతుంది. ప్రభునందు ప్రియులారా, మొదట మనం మారుదాం, కుటుంబం మారుదాం, దేశాన్ని మార్చుకుందాం, మన చుట్టుపక్కల వారిని మార్చుకుందాం, దేవుని కొరకు మనం బ్రతుకుదాం, దేవుని మనము ఘనపరచుదాం. మంచిదండి. ఇంతవరకు మీరు ఓపికతో విన్నారు. జస్ట్ ఒక పార్ట్ మీకు ముందు పెట్టాను, దేవుని యొక్క ఆవేదన అనే విషయాన్ని మాత్రమే ముందు పెట్టాను. ఆ దేవుని ఆవేదనలో దేవుడు మనల్ని ఎట్లా పరిశీలన చేస్తున్నాడు అనేది సెకండ్ పార్ట్లోకి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ మొదటి పార్ట్ విన్నవారు సెకండ్ పార్ట్ కొరకు వెయిట్ చేయాలని మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికరంతోనూ కృపతోనూ జాలితోనూ మమ్మల్ని కన్న మా తండ్రి, ఈ లోకమునకు నీవు మమ్మల్ని పంపించిన తర్వాత మేము భ్రష్టులమైపోయి నీకు దూరం అయిపోయి పాపముల చేత అపరాధముల చేత చంపబడినప్పుడు కూడా మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయనా మమ్మల్ని నీ కుమారులుగా చేసుకోవటానికి తిరుగుబాటు చేసిన మమ్మల్ని నిజమైన బిడ్డలుగా చేయుటకు నీ కుమారుడు క్రీస్తుని లోకమునకు పంపి ఆయన దేహము పైన కఠోరమైన శిక్షను అనుభవింపచేసిన నీ ప్రేమకు వందనాలు. అయ్యా, మమ్మల్ని విడిపించడానికి, మమ్మల్ని రక్షించడానికి నీ కుమారుని బలి చేసావు. అందు అందులో నీ ప్రేమ ఎంత గొప్పదో మా పట్ల అర్థమవుతుంది తండ్రి. తండ్రి, ఈ దినము ఎంతమంది అయితే దేవుని ఆవేదన గురించి విన్నారో వారి మనసులలో మార్పు దయచే తండ్రి. నీ మనసును కొంతైనా వారు అర్థం చేసుకుని నీ మనసుకు నచ్చినట్లుగా బ్రతికే ధన్యత ఇవ్వండి. తదుపరి వారి కుష్ట కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి అవసరం, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి అవసరము, ప్రతి శోధన తొలగించండి. నెమ్మది సమాధానం ఈ కడవరి దినాల్లో వారికి దయచేసి మహిమా ప్రభావ ఘనత మీరే పొందమని క్రీస్తు యేసు యొక్క ఘనమైన నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరూ.
సూర్య చంద్రుల నాపితివి, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది.